ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇద్దరు వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనము. అయినను మనలను ప్రేమించువాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. ఈ ఉదయకాల సమయంలోనే దేవుడు మనకి మంచి వాగ్దానం ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, నా పరిస్థితులు బట్టి, నా స్థితిగతులు బట్టి నేను విజయం పొందుకోలేనేమో, నాకు నా జీవితం ఇంతేనేమో, నా బ్రతుకులోనే ఆశీర్వాదం ఉండదేమో, నా జీవితంలోనే నేను వెళ్ళవలసిన గమ్యాన్ని నేను చేరుకోలేనేమో అని మనము అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏం చెప్తున్నాయంటే, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారండి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి దేవుడు అట అత్యధికమైన అధికమైన విజయం మనం పొందేలా దేవుడు చేస్తారంటండి. దేవుడు మనల్ని ప్రేమిస్తే చాలా అండి. మనకి ఆయన ప్రేమిస్తే ఇంక మనకి ఏది అవసరం లేదు. ఎందుకంటే ఈ లోకంలోని అందరికన్నా దేవుడు మనకు ముఖ్యం, మనుషులందరికన్నా కూడా. మనుషుల దయ ఉండాలి, దేవుని దయ ఉండాలి, కానీ దేవుని దయ మనకి ప్రాముఖ్యం. కాబట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి అత్యధికమైన విజయంతో దేవుని నింపాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నీవేం చేయాల్సిందంటే నీ జీవితాన్ని, నా జీవితాన్ని ఆయన చేతిలో పెడితే చాలండి. దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా చేస్తారు, గొప్ప విజయంతో మనల్ని నింపుతారు. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, అందరి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా జీవితాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. అయ్యా, అత్యధికమైన అయ్యా తండ్రి గొప్ప విజయంతో మేము పొందుకొని జీవించే భాగ్యం దయచేయవలసిందిగా వేడుకుంటున్నాం. నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.